మళ్ళా మళ్ళా అందించలే.
రావాలి, ఉరకాలి, కొండ తీసుకెళ్ళు.
ఉమ్, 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 ఉమ్.
బార్డర్లో గమనించుకోవాలండి, బార్డర్లో. ఆహా! కేక, ఆహా! అదే ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సింపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా జత పోటీలో. కేక! అబ్బో! మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 31 సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆహా! కేక! ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సింపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఆహా! కేక! ఆహా! జాగ్రత్త బాబు. అబ్బో!
ఇడ్సు.
ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సింపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వద్ద రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆహా! కేక!
ఉత్తర లక్ష్మీదేవి గారు, నర్సింపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలో ఉన్నారు. ఆహా, ఒక్క చేతితో అలా కోడలిస్తారు కమిటీ, అక్కలపల్లి కమిటీ మామూలుగా లేదు, జాగ్రత్త.
తెగదాలుతున్నారు వచ్చి ఎలా తేవాలా కావాలా తీయాలా పోతుంది.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వరే వరే వరే,
రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
జారిపోద్ది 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 మళ్ళా కొంచెం పోతుంది.
ఉప్పర లక్ష్మీదేవి గారు, నర్సింపల్లి, ఉయ్యాలవాడ మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. ఆహా, కేక!
ఏ పని ఉరుకుతుంది? ఎర్రదానికి వేసారు పర్రు.
దీనికి వేయాల్సింది.
ఆహా, కేక! కేక! నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 14 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఉప్పల లక్ష్మీదేవి గారు, నర్సింపల్లి, ఉయ్యాలవాడ మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వద్ద 12వ జతగా పోటీలో ఉన్నారు. ఆహా, కేక! ఆహా, కేక!
వచ్చినాక హుషారు చేయాల.
అదే తీసుకోవాలి కమిటీ వారు. బండ టచ్ అయితే కరెంట్ శాఖ, బండ టచ్ అయితే కొలతలు అక్కడికేనండి. సారథ్యం వహిస్తున్న వారు గమనించుకోవాలి. లైన్ టచ్ అయితే కరెంట్ శాఖ అక్కడికే కొలతలు. ఆహా! కేకా! ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం 4 నిమిషాలు. ఐదవ రౌండ్లో నాలుగవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సింపల్లి, ఉయ్యాలవాడ మండలం ఫ్రం నంద్యాల జిల్లా జత పోటీలో ఉన్నారు.
ఇది అయ్యేది కాదు. తెల్లది 5 మైలు ఉరుకుతున్నది ఫస్ట్. దీనికి ఇంత పని వేసారు మళ్ళా.
ఆహా! కే కే ఖా, ఆహా!
ఉరుకుపో నువ్వు దాన్ని పరేసారు కాదు. డ్రైవర్లు మంచోళ్ళు కాదు.
మీకు సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. ఆహా! కేకా!
పట్టకుండా పోతుంటే లేదులే, పట్టకుండానే పోతున్నది.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్లో 212 అడుగులు లాగితే 8వ స్థానము, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క లాగితే 7వ స్థానము, అటు చివరికి వెళ్ళి తిరిగి 238 అడుగులు లాగితే 6వ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో 212 అడుగులు లాగితే 8వ స్థానము, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే 7వ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 2 నిమిషాలు. ఆహా! అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే 7వ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 238 అడుగులు లాగితే 6వ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! ఏకా! ఆహా! ఏకేకా! రైట్ సైడ్ గిత్త. ఆహా!
ఆహా! కేక! ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం ఒక్క నిమిషము. ఈ రౌండ్లో ఒక్క అంగుళం లాగితే ఏడవ స్థానము, 238 అడుగులు లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగాలంటే 238 అడుగులు లాగాలి. 238 అడుగులు లాగాలి ఆరవ స్థానానికి. 238 అడుగులు లాగాలి ఆరవ స్థానానికి. సమయం 30 సెకండ్లు. ఆహా! కేక! 20 సెకండ్లు. 238 అడుగులు లాగాలి ఆరవ స్థానానికి. 10 సెకండ్లు.
అక్కంగా వచ్చింది లేకొచ్చి వంకర తిరిగి ఆడ అక్కడ మొత్తం.
నెక్స్ట్ కార్డు తొందర రావాలన్నా. ట్రాక్టర్ రావాలి. ట్రాక్టర్. టేపు టేపు. ఓకే, లాగినకెళ్ళి కొనసాగండి.
ఏటికి అయిపోయినాక ఎట్ట కొడతారు వీళ్ళు? గుత్త గుబులాలు ఉంది వీళ్ళకు.
ఏ లాగిందంట. ఇంకో రెండు ఉన్నాయి. ఇది అయిపోయింది. హోటల్ కానీ.
మామూలే. పువ్వులు ఎట్ట తోలుకుంటే తెలియదు.
ఉప్పలి లక్ష్మీదేవి గారు, నర్సింపల్ల గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత 2219 అడుగుల 9 ఇంచులాగి ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి.